హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. సో ఇక్కడైతే టిఫిన్ కట్టుకున్నాను అనమాట. 4 గంటలకు లేచి వంట చేసి ఇప్పుడైతే ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయినా అనమాట. సో ఈరోజు హెయిర్ క్లాస్ ఉంది, అందుకని తలస్నానం అయితే చేసిన అనమాట. అండ్ ఇంకా పిల్లలు అయితే ఇంకా కూల్ వాటర్ అడుగుతారు ఎక్కువ, అందుకోసం వాళ్ళకి ఫ్రిడ్జ్లో అయితే వాటర్ అయితే నింపి పెడుతున్నా. అయితే టీ అవుతుంది ఒక పక్కన. అయితే అస్సలు టిఫిన్ చేసే టైం అయితే ఉండదు. అండ్ అంత పొద్దున కూడా 6 o'clockకి బయలుదేరుతాను. తినాలనిపించదు కాబట్టి టీ తాగి అయితే వెళ్తాను అనమాట. టీ అయితే పెట్టుకుంటా ఇప్పుడు. సో ఈ టైంకి కనీసం షాప్ వాళ్ళు కూడా లేవరు, కానీ నేను నైటే తెచ్చి పెట్టుకుంటా అన్నీ. సో ఇక్కడైతే టీ అయితే పోసుకుంటున్నాను అనమాట. మా చిన్న పాప ఆల్రెడీ లేచిపోయింది నన్ను ఇంకా పంపించడానికి. సో ఆమె లేచి ఇంకా నాతో పాటు వస్తుంది అనమాట కొంచెం దూరం వరకు. మా ఆయన అయితే డ్రాప్ చేస్తాడు. సో ఇక్కడ వెళ్తున్నాము. కూల్గా ఉంది వెదర్ అయితే, వర్షం పడింది అనమాట కొంచెము, అందుకని ఇట్లా ఉందన్నమాట వాతావరణం.
పించాను చిన్న పాప వస్తుంది నన్ను పంపించడానికి. అయిపోయించాను అయిపోయించాను చిన్నోడా. ఇప్పుడు ఇట్లున్నా కదా, సాయంత్రం ఎట్లయితే పిచ్చిదాని లెక్క అవుతా. సాయంత్రం మరి కోయేటాలకి అంతా పిచ్చిదాని లెక్క అయితే నేను. అయిపోయింది అని మా చిన్న శ్రేష్ఠ ఇంకా పడుకుంది, రాలేదు. మా చిన్న పాప మాత్రం వెనుకొస్తుంది పంపించడానికి.
ఆయన మా చిన్న పాప సగం వరకు డ్రాప్ చేస్తారు రోజు. సో ఇక్కడ మళ్ళీ బస్ ఎక్కి ఇంకా వేరే సైడ్ దిగి మళ్ళీ సిటీ బస్ అయితే ఎక్కుతా అనమాట. సో ఇప్పుడైతే వీడియో కంటిన్యూ అవుతుంది.
వచ్చేసాను ఇప్పుడే, బస్ అయితే దిగిన. అక్కడికి దాటాలి శ్రీనివాసనగర్కి.
నేను దిగగానే ఇక్కడ పావురాలు ఉంటాయన్నమాట. సో నాకు చాలా మంచిగా అనిపిస్తాయి ఇవి. సో అందుకనే వీడియో తీసుకుంటా.
Ramesh makeup studio academy, మా సారు రమేష్ సారు ఆయన కూడా వచ్చిన వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తున్నా. క్లోజ్ చేసి ఆయన ఫోన్ మాట్లాడుతుంది. మిస్ బ్యూటీ అక్కడ ఉంది. అయ్యా చూస్తాండు.
అండ్ ఈరోజు వచ్చేసి హెయిర్ క్లాస్ అనమాట. 3 డేస్ హెయిర్ క్లాస్ ఉంటే 3 డేస్ మేకప్ క్లాస్ అయితే ఉంటుంది. సో ఇంకా 3 డేస్ అయిపోయింది. ఈరోజు అయితే హెయిర్ క్లాసు. సో సార్ అయితే క్లాస్ చెప్తుండనమాట. ఇంకా వచ్చే వాళ్ళు అయితే వస్తున్నారు. సో నేనైతే ఆన్ టైంకి రీచ్ అయ్యేదాన్ని, అందుకని హాఫ్ అన్ అవర్ 1 అవర్ ముందే వెళ్ళేదాన్ని, ఎందుకంటే క్లాస్ మిస్ అవుతాను. ఎందుకంటే అక్కడ ట్రాఫిక్ ఉంటుంది, నేను దూరం నుంచి వస్తున్నా కాబట్టి.
50%. ఓకే, ఇది 50% డివైడ్ చేస్తున్నాం. నెక్స్ట్
వచ్చేసి టైం 2 o'clock అవుతుందన్నమాట. అయితే ఇంకా బ్రేక్ ఇస్తారనమాట 30 minutes. అప్పుడు ఇంకా తినేసి ప్రాక్టీస్ సెక్షన్ ఉంటుంది. సో మార్నింగ్ అయితే ఇంకా సార్ క్లాస్ చెప్తాడు, ఈవినింగ్ అండ్ ప్రాక్టీస్ చేస్తామన్నమాట. సో ఇక్కడైతే అందరు కలిసి తింటారు. సో 30 డేసే కానీ చాలా మంచి బాండింగ్ అయితే వచ్చింది అందరి మధ్యలో. అయితే ఫస్ట్ డే మాత్రం పిల్లల కోసం ఏడ్చాను, కానీ లాస్ట్ డే మాత్రం వీళ్ళందరిని వదిలేసి వస్తుంటే చాలా బాధ అనిపించింది అనమాట. ఫుల్ ఏడ్చిన నేనైతే. సో అన్ని వీడియోలు అయితే మెన్షన్ చేస్తా చూడండి, ప్రతి ఒక్క వీడియోలో షేర్ చేస్తాను. సో అందరం ఇట్లా అయితే కూర్చొని తింటాం అనమాట. తర్వాత ఇంకా టేబుల్స్ మీద ప్రాక్టీస్ అయితే చేస్తాము. సో డమ్మీస్ పైన ప్రాక్టీస్ చేసిన తర్వాత మళ్ళీ హాఫ్ అన్ అవర్ ఇంకా పర్సన్స్ పైన అయితే చేస్తామన్నమాట.
పార్ట్నర్.
చూడు చూడు,
నీట్గానే వస్తుంది.
ఇది నాది, this is mine. చూడు చూడు.
హలో, మెట్రోకి వెళ్తున్నాం ఇప్పుడు, అయిపోయింది. ఎస్కలేటర్.
టుడే చాలా లేట్ అయిందనమాట. రోజు నేను 5:10కి అట్లా మెట్రో ట్రైన్ అయితే ఎక్కుతా. సో ఈరోజు అయితే కొంచెం లేట్ అయింది. సో ఈ ట్రైన్ ఎల్బీ నగర్ వెళ్తుందనమాట. మియాపూర్ ట్రైన్ అయితే నేను ఎస్కలేటర్లో ఉన్నప్పుడు వెళ్ళిపోయింది. సో ఇప్పుడైతే వస్తుంది. 5 మినిట్స్కి ఒక మెట్రో ట్రైన్ అయితే ఉంటుంది.
ట్రైన్ వస్తుంది, మెట్రో ట్రైన్. మెట్రోకి అయితే వచ్చిన, ఇప్పుడైతే వెళ్తున్నా ఇంటికి.
ఈవినింగ్ అయితే అయిపోయింది, క్లాస్ అయితే అయిపోయింది, మెట్రో అయితే ఎక్కినమాట. మార్నింగ్కి ఈవినింగ్కి ఫేస్లో తేడా చూడండి ఎట్లా కనిపిస్తుందో. సో ఇంకా మొత్తం అలసి అయిపోయింది అనమాట మొత్తం అయితే. ఇంకా జర్నీ ఉంది 2 అవర్స్.
చూడండి కూల్గా ఉంది, ఫుల్ లేట్ అయింది ఈరోజు. ఇక్కడ ఎక్కాలి ఇప్పుడు నేను బస్సు. ఇక్కడ డిస్ట్రిక్ట్ బస్ ఎక్కుతా. లేట్ అయింది ఈరోజు ఫుల్. హెయిర్ స్టైల్ ప్రాక్టీస్ ఉండే.
ఇప్పుడు మా ఊరు సైడ్ వెళ్ళే డిస్టిక్ బస్ అయితే ఎక్కిన అనమాట. సో ఇంత చీకటి అయితే అయిపోయింది. అంటే డైలీ ఇదే టైం అవుతుంది. సో 9 అయితే పక్కా ఇంటికి వెళ్ళే వరకు మాత్రం. సో ఇంటికి వెళ్ళిన తర్వాత మిగతా పనులు అయితే అన్నీ చేసుకొని పడుకునే వరకు 12 అయితే అవుతుండే. సో ఇంత దూరం ఎందుకు వచ్చి నేర్చుకున్నా అంటే బెస్ట్ అకాడమీలో నేర్చుకోవాలని. సో ఇది ఫ్రెండ్స్, వీడియో మాత్రం నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.